వాళ్ళ బాధలు చూస్తే వన్ననా వర్ణనతీర్థం ఒకటి కాదు ఒక తండ్రి భారీ వదిలిపెట్టి బిడ్డ బతుకు కోసం సేవ్ చేసుకోవాలని వచ్చాడంటే మనం ఊహించుకోవాలి అదేవిధంగా ముసలవాళ్ళు నడవలేని వాళ్ళు నీళ్ళల్లో వచ్చి బట్టలు లేకుండా వచ్చారంటే వాళ్ళ బాధలు అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్క ఇంటిలో ఈరోజు పాములు వచ్చే పరిస్థితికి వచ్చాయి తేళ్ళు వచ్చే పరిస్థితికి వచ్చాయి అంటే పై బిల్డింగ్లో ఉండే వాళ్ళకు కూడా ఈ పాములు తేళ్ళు ఇవన్నీ చూస్తా ఉంటే బాధ భయం ఉంటుంది ఈ విధంగా ప్రతి ఒక్క కుటుంబానికి ఒక బాధ ఉంది మానవతా దృక్పథంతో మనం పనిచేయాల్సిన అవసరం ఉంది అందుకే నేను చాలా క్లియర్గా చెప్తున్నా నేను ఐవీఆర్ఎస్ కండక్ట్ చేస్తున్నా ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఫుడ్ రీచ్ కాదని వస్తూ ఉంది ఆ ఐవీఆర్ఎస్ మెసేజెస్ని మళ్ళీ తిరిగి ఆఫీసర్లు పంపిస్తున్నా ఏ నెంబర్ నుంచి వచ్చిందో ఆ నెంబర్ కూడా పంపిస్తున్నా నేను అందుకనే ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా నేను పంపించే ఐవీఆర్ఎస్ మీకోవసరం పంపిస్తున్నా మీరు ప్రాపర్గా సమాధానం చెప్పండి ఇమీడియట్గా మా ఆఫీసర్ని మీ ఇంటికి పంపించే బాధ్యత మీకు టచ్లోకి వచ్చే బాధ్యత తీసుకుంటా అదే సమయంలో ఏమాత్రం అవాస్తవాలు చెప్పద్దండి వాస్తవాలు చెప్పండి ఇలాంటి ఒక విపత్కరమైన పరిస్థితిలో ఉండే మన అందరం ఆలోచించాల్సింది ఎప్పటికప్పుడు మీరు సమాచారం నాకు ఇవ్వగలిగితే ఆ సమాచారాన్ని బేస్ చేసుకొని ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటా ఇంకా ఎక్కడికక్కడ నేను సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ కూడా వెళ్తున్నాను నేను అందరి అంత చెప్తున్నాను ఇంతవరకు రెండు రోజుల నుంచి చెప్పాం ఇప్పుడు ఎవ్వరు సరిగా పని చేయలేదు అని కన్ఫర్మేషన్కి వస్తే యాక్షన్స్ తప్ప ఇంకేముండవు అది యాక్షన్స్ కూడా డ్రాస్టిక్గా ఉంటాయి దయచేసి అర్థం చేసుకోండి రైజ్ టు ద అకేషన్ మానవతా దృక్పథంతో పనిచేయండి ప్రతి ఒక్కరిని ఆదుకునే బాధ్యత తీసుకుందాం మళ్ళీ ప్రభుత్వ ఇమేజ్ పెంచుకుందాం మనం ఉండేది ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు సర్వశక్తులు వడ్డీ వాళ్ళకి సేవ చేయాల్సిన అవసరం ఉంది మీనమేషాలు లెక్క చేయడం మాత్రం మంచిది కాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా రాత్రి డే రాత్రి తొమ్మిది గంటలకు నేను రివ్యూ చేసుకుంటున్నాను అంతవరకు ఎప్పటికప్పుడు రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ పంపిస్తుందని కంట్రోల్ రూమ్ నుంచి ఏదైనా అవసరమైతే ఎక్స్ట్రా ప్రొక్యూర్ చేయడానికి కూడా ఏమీ అనకాడం మనీ ఈజ్ నాట్ ది క్రైటీరియా ఎట్టి పరిస్థితిలో ఇబ్బందులు లేకుండా వీళ్ళు చేయడం మా బాధ్యత అది చేస్తాం ఇది అవుతానే శానిటేషన్ మీద ఉంటాం అదేమన్నా రీహాబిలిటేషన్ చేయాలి ఈ రెండు మూడు రోజుల్లో ఇవన్నీ కంప్లీట్ చేస్తాం ప్రజలకు కూడా కోరుతున్నాం సంవయం ప్రకటించండి ఒక అర్ధ గంట ఆలస్యం అవుతుందని ఆవేశంగా వస్తే అది నాలుగు గంటలు కావచ్చు ఐదు గంటలు కావచ్చు మొత్తం వ్యవస్థ కొలాప్స్ అయితే వచ్చే పరిస్థితి వస్తుంది ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోమని కోరుతున్నా